ఎవరైనా రికమెండేషన్ ఉన్నారు అనుకుని మాత్రం మీరు ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండింతలు పనిష్మెంట్ ఉంటుంది. సలహాలు సూచనలు పాటించిన వారిని హెచ్చరిస్తున్నాం. ముఖ్యంగా బ్రాంతి షాపుల వాళ్ళు కావచ్చు, ఇతరులు కావచ్చు, రోడ్ల మీదకి వచ్చి ఇతరులను ఇబ్బంది పెడితే మాత్రం
అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATHNAM. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈ రోజు నుండి అప్డేట్లో భాగంగా ఈ రోజు శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నందు నూతన సంవత్సర వేడుకల సందర్భంగా శ్రీకాళహస్తి DSP నరసింహమూర్తి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి అందులో ప్రముఖ శైవ క్షేత్రంగా పేరున్న శ్రీకాళహస్తి నందు నూతన సంవత్సర వేడుకలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలనే సదుద్దేశంతో శ్రీకాళహస్తి ప్రజలకు కొన్ని నిబంధనలు మరియు ముఖ్య సూచనలను ఇస్తూ మరికొంతమందికి హెచ్చరికలు కూడా జారీ చేస్తూ కొన్ని కఠిన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందని, కావున ఆ నిబంధనలు ఆ నిర్ణయాలు ఏంటనే విషయాన్ని ఒకసారి మనం చూస్తే, ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి పది గంటల నుంచే శ్రీకాళహస్తి పట్టణ ముఖ్య జంక్షన్లలో అంటే శ్రీకాళహస్తి చుట్టుపక్కల మొత్తం కూడా పోలీస్ సిబ్బందిచే పెట్రోలింగ్ స్టార్ట్ అవుతుందని, అందులో ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా చేసి అందులో పట్టుబడిన వారిపై కఠిన చర్యలు కూడా తీసుకోబడినని, మరియు ఇక్కడెక్కడైనా రికమెండేషన్ అని వస్తే మాత్రం అలాంటి వారికి రెండింతల పనిష్మెంట్ ఉంటుందనే విషయాన్ని ఘాటుగా హెచ్చరిస్తూ తెలియజేశారు. రెండవ సూచనగా ప్రత్యేకించి యువతకి సంబంధించి హెచ్చరిస్తూ బైక్ రేసింగ్, రైడింగ్ పేర్లతో ఇష్టానుసారంగా పట్టణంలో ప్రవర్తిస్తే మాత్రం చట్టపరంగా కఠిన నిర్ణయాలు తీసుకోబడుతుందని తెలియజేశారు. మరియు బ్రాందీ షాపులు నిర్వహిస్తున్న యజమానులకు కూడా కొన్ని సూచనలు మరియు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ, మీకు రాష్ట్ర ప్రభుత్వం ఏ సమయం వరకైతే మద్యాన్ని అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చిందో ఆ సమయం మాత్రం వరకే అమ్ముకోవచ్చని, ఆ సమయాన్ని మించి అమ్మకాలు జరిపితే మాత్రం కఠిన చర్యలు తీసుకోబడిన విషయాన్ని విలేకరుల సమావేశంలో తెలియజేశారు.
మనందరికీ తెలుసు, రేపు లేకెళ్ళండి కొత్త సంవత్సర ప్రారంభ దినోత్సవం. ఇది కేవలం కాళహస్తి పట్టణంలోనే కాదు, జిల్లా వ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలకు పోలీసు వైపు నుంచి కొన్ని హెచ్చరికలు అనుకోవచ్చు, ఆదేశాలు అనుకోవచ్చు, సూచనలు అనుకోవచ్చు. ఏమైనప్పటికీ ఇవన్నీ కూడా ప్రజల మీద మేమేమి బలంగా రుద్దడం కాదు, ప్రజల కోసమే. కుటుంబాలు ఎవరికి కూడా నష్టం జరగకూడదు, అవాంఛనీయ సంఘటన జరగకూడదు. ప్రశాంత వాతావరణంలో మనము ఈ కొత్త సంవత్సరాన్ని మనం ఆహ్వానించుకోవాలి. అందుకోసమే మేము కొన్ని జాగ్రత్తలు తీసుకొని పాటించండి అని సలహా ఇస్తున్నాము. మా సలహాలు సూచనలు పాటి పాటించే వారిని గౌరవిస్తాం. సలహాలు సూచనలు పాటించిన వారిని హెచ్చరిస్తున్నాం. అది ఏంటంటే, మేము పకడ్బందీగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ పది గంటల నుంచి స్టార్ట్ చేస్తాం పోలీస్ పెట్రోలింగ్. కాళహస్తి పట్టణ వ్యాప్తంగా ఇంపార్టెంట్ జంక్షన్స్లో ఐడెంటిఫై చేశాము. చెట్టు జంక్షన్ కానీ, ఆర్టీసీ బస్ స్టాండ్ కానీ, ఎంజీ అదేంటి మన ఎంజిఎం హాస్పిటల్ కానీ, మున్సిపల్ కాంప్లెక్స్ కానీ, నాలుగు మాడ వీధులు, మద్రాస్ బస్ స్టాండ్, ఇక్కడ వచ్చేసి మనకు జలాయి వినాయక టెంపుల్ కానీ, మా చివరికి వెళ్తే మనము మనకు ఏపీ షెడ్స్ కానీ, ఇట్లా అన్నీ చాలా ప్రదేశాలు మేము ఐడెంటిఫై చేసాం. పకడ్బందీగా మేము ఆ రోజు పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. పికెట్స్ పెట్టుకోవడం జరుగుతుంది. బ్రీత్ అనలైజర్ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ కూడా చేయడం జరుగుతుంది. రెండు వంతెనల మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలు దయచేసి మేము ఇచ్చే సలహాలను, సూచనలను జాగ్రత్తగా పాటిస్తే ఎవరికి నష్టం ఉండదు. ఎవరైనా కానీ నిర్లక్ష్య ధోరణితో ఏమీ కాదులే, మమ్మల్ని ఎవరు ఏం చేసుకోలేరు అనుకుని ఏవైనా కార్యక్రమాలు చేస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేసుకోండి. వినోద కార్యక్రమాలను మేము అడ్డుపడము, మీ వినోదానికి మేము అడ్డు రాము. బట్ రోడ్ల మీదకి వచ్చి ఇతరులను ఇబ్బంది పెడితే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అందుకని మీ ద్వారా నేను కాళహస్తి పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ముఖ్యంగా బ్రాంతి షాపుల వాళ్ళు కావచ్చు, ఇతరులు కావచ్చు, మీకు ఏదైతే టైం కేటాయించిందో ప్రభుత్వం ఆ టైం లోపల మీరు వ్యాపారం చేసుకోండి. దాని మించి కూడా ఎక్కడ కూడా వ్యాపారం చేసుకోకూడదు. పబ్లిక్ ఈ సందర్భంగా నూతన సంవత్సరం సందర్భంగా ఏవైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే మనకు ఆల్రెడీ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉందంటే ఖచ్చితంగా మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా పోలీసు ముందస్తు అనుమతి ఉండాలి. పోలీసు ముందస్తు అనుమతి లేకుండా ఎలాంటి కార్యక్రమం నిర్వహించకూడదు. అప్లికేషన్ పెట్టుకోవాలి, రెస్పాన్సిబిలిటీ ఎవరైనా తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. ఈ సందర్భంగా మీరు డీజే అనే కార్యక్రమం ఎక్కడ కూడా అలో చేయము. డీజేలకు, అబ్సీన్ డ్యాన్సెస్, అసభ్యకరమైన డ్యాన్సులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అది పర్మిషన్ అనేది ఉండదు, అడగరు, అడగకూడదు, ఇవ్వకూడదు, ఉండదు. ఎవరైనా అసభ్యకరమైన డ్యాన్సులు, డీజే పెట్టుకునేసి సౌండ్ బద్దలయ్యే విధంగా పబ్లిక్ న్యూసెన్స్ క్రియేట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా చట్టపరమైన తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు నాలుగు మాడ వీధుల్లో కానీ పబ్లిక్ ప్లేస్లో కేక్ కట్ చేయడాలు, గుంపులు గుంపులుగా తిరగడాలు, బైక్ రేసింగ్లు, ముఖ్యంగా రెండు వంతెనల మీద విచ్చలవిడిగా మీ కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకోమని నేను హెచ్చరిస్తున్నాను. ఎవరైనా రికమెండేషన్ ఉన్నారనుకుని మాత్రం మీరు ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా రెండింతలు పనిష్మెంట్ ఉంటుంది. ఏ రికమెండేషన్ కూడా తలొగ్గేది లేదు.